ఈసారి hi-fi అనుకున్నాము, బట్ support కి రాలేదు ఎవరు కూడా.
Raider safe one point Telugu Titans number twenty out.
గౌరవ్ ఖత్రి కానీ అండ్ బోనస్ కోసం ప్రయత్నం చేస్తాడేమైనా? ఆ బ్లాక్ లైన్, బోనస్ లైన్, ఆ లైన్ పూర్తిగా క్రాస్ చేయాలి బోనస్ పాయింట్ రావాలంటే కనుక. అంటే బోత్ సైడ్ షఫ్లింగ్ చేస్తే బాగుంటుంది. ఎస్, అదే చేశాడు అక్కడ అండ్ పాయింట్ సాధించాడు right left cover పైన In fact.
Raider safe one point Telugu Titans number twenty five out.
And Titans కి సూపర్ రైడ్ పడితే గనక ఆ మూమెంట్ మొత్తం కూడా Telugu Titan వైపు వచ్చే అవకాశం.
Wait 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 yes wait wait wait
కానీ ఇక్కడ కొంచెం తొందరపడ్డట్టున్నాడు
yeah, best strike rate ఉంది. Twenty one to thirty pers thirty minutes of the game లో sixty five percent rate strike rate ఉందంటే తన ఫేవరెట్ టైం ఇది off on the court. So ఇక్కడ ఏమైనా అటాక్ చేస్తాడా? అండ్ ఎస్, మరొకసారి turn and attack and escape.
one point.
Bharat Hooda. అక్కడ right side, left side, both side చేస్తాడు కాబట్టి ఇక్కడ ఛాన్స్ తీసుకున్నాడు.
Raider safe one point Telugu Titans number three out.
Aslam ఇనామ్దార్ని బయటికి పంపించేశాడు. ఇక్కడ రైట్ కార్నర్ లో కాకుండా లెఫ్ట్ కార్నర్ వైపు ఆడితే కనుక పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది భరత్ హుడ్డాకి. ఆ ఛాన్స్ ని యూటిలైజ్ చేసుకోవాలి. ఎస్, అదే జరిగింది.
Raider safe.